Hi friends, welcome to Vijayanag Cooking and Vlogs. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజైతే గోరు చిక్కుడుకాయలు, వీటిని మొటిక్కాయలని కూడా అంటారండి కొన్ని ఏరియాల్లో. ఈ గోరు చిక్కుడుకాయల్ని నేను పెరుగులో ఊరపెడతాను. అంటే మజ్జిగలో మనం చల్లమిరపకాయలు ఎలా అయితే ఊరబెట్టుకుంటామో అలాగా ఒక నైట్ అంతా కూడా నైటు మనం పెరుగులో వీటిని ఊరబెట్టుకోవాలండి. ఉప్పు పసుపు వేసి. ఇవైతే టేస్ట్ చాలా బాగుంటాయండి. వండిన తర్వాత మీకు చూపిస్తాను నేను. ఎందుకంటే మనం చాలామందికి గుమ్మడి వడియాలు అనేది ఇష్టంగా తింటారు కదా, ఆ టేస్ట్ ఎలా ఉంటుందో ఈ ముటిక్కాయలు అంటే గోరు చిక్కుడుకాయలు మనం ఊరబెట్టుకున్న ఈ గోరు చిక్కుడుకాయల టేస్ట్ కూడా అంత అలా ఉంటుందండి. అంటే సేమ్ మన గుమ్మడికాయ వడియం తింటే ఎలా ఉంటుందో ఆ రుచి అయితే వస్తుందండి. వీటిని తినడం కూడా చాలా ఇష్టంగా తింటాం మనం. ఇలా చేసుకుంటే చాలామందికి ఇవి ఇష్టం ఉండొచ్చు, ఇష్టం లేకపోవచ్చు. ఎందుకంటే కొంచెం చిరుచేదు ఉంటుందని చాలామంది ఇష్టపడకపోవచ్చండి. కానీ గోరుచిక్కుడుకాయ అనేది తినడం వల్ల చాలా మంచిది, హెల్త్కి కూడా ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇలాంటివి కూడా మనం అప్పుడప్పుడు చేసుకుని తినచ్చండి. నేను కొన్ని కూరగాయలని అంటే దొండకాయ, వంకాయ, కాకరకాయ, అలాగే దోసకాయ, ఇలా గోరుచిక్కుడుకాయ ఇలాంటివన్నీ కూడా నేను ఎండాకాలం ఒరుగులు చేసుకుని పక్కన పెట్టుకుంటానండి. ఎప్పుడైనా మనకి అవసరమైనప్పుడు, మనకి ఏ కూరగాయ లేనప్పుడు మనకు ఉపయోగపడతాయని. ఈ నాకు ఆ విధానం నాకు ఎప్పుడు నాకు ఉపయోగపడిందంటే, మా వారికి కొంచెం కాలు ఫ్రాక్చర్ అయ్యి ఆపరేషన్ జరిగినప్పుడు, నాకు కూరగాయలు ఏమీ లేనప్పుడు నేను తీసుకుని వచ్చి వండితే కానీ నాకు కుదరనప్పుడు, అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు నేను ఏదైతే ఎప్పుడు ప్రతి సంవత్సరం చేసి పెట్టుకుంటానో నాకు అవన్నీ అప్పుడు ఉపయోగపడ్డాయండి. ఇలాంటివి చేసుకోవడం వల్ల కూడా మనకి ఒక్కొక్కసారి మనకు ఉపయోగం అనేది ఉంటుంది. మీకు చూపించడం కోసం నేను ఈ విధంగా తీసుకున్నానండి. ఒక అర కేజీ అయితే నేను గోరుచిక్కుడుకాయ తీసుకుని ఒక చిన్న గ్లాసుడు పెరుగులో కొంచెం వాటర్ వేసి, కొంచెం పసుపు ఉప్పు వేసి, ఉప్పు అయితే రెండు స్పూన్లు వేసుకున్నాను, సరిపోతుందండి, ఎక్కువ పట్టదు ఈ రెసిపీ అంటే ఇలాంటివి చేయడానికి ఒరుగులకి. ఇలా ఒక రోజంతా వదిలేయాలండి. వదిలేస్తే చక్కగా వాటిని పీల్చుకుంటాయి. పీల్చుకున్న తర్వాత మీకు వాటర్ ఏదైనా ఉంటే బయటకు వచ్చేస్తుంది. అప్పుడు మనం ఎండలో పెట్టుకోవడమే. మేడపైకి వెళ్ళి నేను ఇలాగ ఎండలో అయితే పెట్టానండి. పెట్టిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా అయినవి. వన్ డేకే అలా అయిపోయినాయి. టూ డేస్ అయ్యే వరకు నేను ఎండలో పెట్టుకున్నాను. ఇవైతే మీకు వేగడం అంటే వేపడం చూపిస్తున్నానండి. చాలా రుచిగా అయితే ఉంటాయండి ఇవి. వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. చూడండి ఇలా వస్తాయి మనకి. సేమ్ చల్లమిరపకాయలు వేపుకుంటే ఏ విధంగా అయితే వస్తాయో అదే కలర్లో ఉంటాయండి. మంచి రుచిగా ఉంటాయి. ట్రై చేయలేని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటాయండి. హెల్త్కి కూడా చాలా మంచిది ఈ గోరుచిక్కుడుకాయలు. ఎక్కువగా పెరుగన్నంలో తింటే చాలా రుచిగా ఉంటాయండి. పప్పులో కానీ పెరుగన్నంలో కానీ తినచ్చు. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you అండి.